కొండ మీద రాళ్ళు పడిపోయినాయి కాబట్టి మీరు అర్థం చేసుకోండి. అలాగే వాగులు కూడా పారుతున్నాయి కొండ మీదకి వెళ్ళాయి కాబట్టి కొన్ని గంటలు ఒక అవి తగ్గే వరకు ప్లస్ రాళ్ళు తీపియటానికి జేసీబీలు అవి పంపించాము. అవి క్లియర్ అయినాక పంపిస్తాం. లేదంటే ఈ చిన్న వెహికల్స్, కార్లు అవి ఇవి నెట్టుకొని వెళ్ళిపోతాయి.
రాత్రి కూడా రెండు ఆగిపోయినాయి. రాత్రి కూడా రెండు ఆగిపోయినాయి.
రెండు కార్లు రాత్రి కూడా ఆగిపోవడం వల్ల వాటిని మళ్ళీ మేము సేఫ్గా తీసుకొచ్చాము. అలాంటి ఏం జరగకుండా ఉండటం కోసం మిమ్మల్ని ఆపుతున్నాము. అర్థం చేసుకొని ఒక one hour two hours wait చేయండి.